నేను కొనిదల పవన్ కళ్యాణ్ అనే నేను ఒక నిర్దిష్టమైన ఆలోచన విధానంతో ఒక సుదీర్ఘమైన పార్టీ సంవత్సరాల లక్ష్యంతో దేని మేము ముందుకు వచ్చాను పార్టీ పెట్టాను దాని పేరు జనసేన సేన మన జగన్ కి ఓదార్పు యాత్రలు చేయడం తప్ప సీమాంధ్ర ప్రాంత ప్రజల ఆత్మ గౌరవాన్ని ఎలా కాపాడానికి తెలియదు సీమాంధ్రలో వైఎస్ జగన్ గాని తాస్టి నేను ఎదుర్కోవడానికి ఏ మాత్రం వెనకాడు పవన్ కళ్యాణ్ కు అభినందన్ కీతిక స్వార్థ కెమాంధ్ర కే నౌజవా దేశంలో నరేంద్ర మోడీ గారు రాష్టంలో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావాలని ఎలాంటి ప్రయోజనాలు ఆశించకుండా ముందుకొచ్చి సహకరించినటువంటి మిత్రులు పవన్ కళ్యాణ్ గారికి స్ఫూర్తిగా అభినందనలు ఒక చిన్నపాటి గాలివానికి మీరు చిగురు టాకుల్లో ఉణిగిపోయి ఎందు టాకుల్లా మీరు ర్యాలీ వెళ్ళిపోతే ఇంకా అదే రాజకీయం అదే రాజకీయ నాయకులు అదేం బలం అరే ఇంత మాత్రం పౌరుషం ఇంత మాత్రం కలిసి ఇంత మాత్రం పొందుతున్నాయి కొంత మానందుకు వస్తాం రాజకీయాల్లోకి పారిపోవడానికి వస్తాం రాజకీయాల్లోకి నిలబడటానికి జెండా పాతడానికి జెండా ఎగరేయడానికి వచ్చాం అనేసి చెప్తున్నాం జనసేన పార్టీ లేకుండా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఉండవు తెలుగు రాష్ట్రాల రాజకీయాలు ఉండవు తీసుకోండి నా మాట కొండారెడ్డి పురుషు నుంచి చెప్తున్నాను నువ్వెవ్వడరా నువ్వెవ్వడు నేను అడుగుతున్నా ఎరా నా కొడాక ఏం సోదరు పవన్ కళ్యాణ్ అయ్యా పీకే నువ్వు ఏమి పీకలేవు పవన్ కళ్యాణ్ సైతం మతమకి చెప్తున్నా దత్తపుత్రుడు ఎలాంటి వాడు నువ్వు బతికున్నంత కాలం నీకు టైం ఇస్తున్నా నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్రంలో నువ్వు మాజీ ముఖ్యమంత్రిని కనుక చేయగలిగితే రాజకీయాలు వదిలేసి నేను వెళ్ళిపోతాను సహనవరా ఇంతకాలం మిమ్మల్ని రక్షించ నమ్ముతున్నాను అదే జరుగుతుంది నేను అన్నగా భావించే పవన్ కళ్యాణ్ గారు మాకు అండగా నిలబడ్డారు బాబు గారిని జుడిషియల్ రిమాండ్ కి పంపిస్తే నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న ఆ రోజే చెప్పారు ధైర్యం ఉండు లోకేష్ ఎన్నికల ముందే ఇప్పుడు నేను పోటీ చేయడం కాదు రాష్ట్రాన్ని కాపాడుకోవాలి కాబట్టి తెలుగుదేశం బీజేపీ ప్రభుత్వానికి సమర్థిస్తామని స్వచ్ఛందంగా ముందుకు వచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నారు మేరే సాధ పవన్ హెక్ మైదాన్ వాళ్ళ నా ఈ వెంట్రక కూడా పీకలేరు అని చెప్పి వెంట్రక కూడా పీకలేరు వెంట్రెక్క కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నెత్తి మీద కాలేసి తొక్కుతాం కదా అప్పుడు అర్థమవుతుంది మేమేంటో జగన్ గుర్తుపెట్టుకో అర్థాపానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు నా పార్టీ జనసేనే కాదు మర్చిపోకో நீ கிரிமினல் சாம்ராஜ்யம் போல தயுகபோத்தே நான் பேரு பவன் கலியாடேன். మా మాటే శాసనమంటూ యంత్రాంగాన్ని నడిపిన మంత్రులు ఓటర్ల తీర్పుకి తలొంచక తప్పలేదు ఏపీలో కూటమి సునామీలా దూసుకొస్తున్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి ఎగ్జిట్ పోల్స్ అంచనాలని కూడా తలపింది చేస్తూ పవన్ పార్టీ విజయం సాధించింది

from 100 crore films to now 100% strike rate in politics. pawan kalyan proved to be man of the match after chandrababu naidu rolled back to power in the state of andhra Pradesh. you know, this is a case study on how to do alliances. that's where pawan kalyan has made the difference. You know, he's known as the power star. and he's actually adding that extra power to this alliance. Bharat ఐదు కోట్ల మంది ప్రజల పైన వారి భవిష్యత్తు కోసం పునాది వేయడానికి ఉన్న రోజులు అంతే అంతేగాని కక్ష సాధింపుల కోసం కాదు పవన్ పవన్ కొని పవన్ కళ్యాణ్ అనే నేను ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను పొద్దు పొడిసిందే ొదైందయో <San> ఆలే